విశాఖపట్నం జిల్లా భీమిలి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థి నాగోతి నాగమణి తన స్వగ్రామం తగరపువలసలో పర్యటించారు. 1వ వార్డులో మొట్టమొదట డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తదుపరి కొండమ్మపేట కొత్తపల్లి తల్లిని, బంగారు మెట్ల దుర్గమ్మ తల్లిని మరియు ఎల్లారమ్మ తల్లిని దర్శించుకున్నారు. అనంతరం అన్న సంరాధన కార్యక్రమంలో పాల్గొని గ్రామస్తులతో భోజనం చేశారు. తగరపు వలసలో విస్తృతంగా పర్యటించి ప్రజల సమస్యలు తెలుసుకొని అనంతరం ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, నాకు ఓటు వేసి గెలిపించినట్టయితే తగరపు వలసలో మొట్టమొదటి ఆర్టీసీ బస్టాండ్ లేకపోవడం, మరుగుదొడ్లు, కాలువలు, త్రాగునీటి వంటి సదుపాయాలు కల్పిస్తానని మీడియా సమావేశంలో అన్నారు. రవాణా సౌకర్యం లేక చుట్టుపక్కల ప్రజలు, స్కూల్లో పిల్లలు ఇబ్బంది పడుతున్నారని గుర్తించారు. ఈ కార్యక్రమంలో దేవర వెంకటరమణ, నాగోతి ప్రసాద్, నాగోతి కొండబాబు, నాగోతి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వకంగా మనసా వాచ వాళ్ళని అడిగి వాళ్ళ ఆశీర్వాదాలు పొందుకొని నేను అన్న సంతర్ప కార్యక్రమాన్ని ఎల్లారమ్మ గుడి దగ్గర నేను పెడుతున్నానండి. ఈ రోజు ఇదంతా విజయవంతంగా ఈ గుడి పూజారు సూరిబాబు గారేంటి, ఆ పూజారి గారేంటి, గ్రామ పెద్దలేంటి, అందరూ సహకరించి నా తోటి ఉన్న వాళ్ళందరూ సహకరించి ఎంతో విజయవంతం చేయిస్తున్నారు. అంతేకాకుండా మరి విశిష్టమైన మన ఎల్లారమ్మ గుడి దగ్గర అయితే ఎంతో విశిష్టమైన ఒక చరిత్ర ఉందండి. ఎల్లారమ్మ గుడి దగ్గర మాకైతే చిన్నప్పటి నుంచి మా అమ్మాలు చెప్తారు, మా అమ్మమ్మ వాళ్ళు చెప్పేవారు, అమ్మవారు అర్ధరాత్రి కూడా గ్రామాన్ని కాపలా కాస్తారని. అమ్మవార్లు ముగ్గురు ఏ గ్రామం కాపలా, అక్కడ కొండపేట ఏంటి, అక్కడ బంగ్లామెట్ట ఏంటి, ఇక్కడ తగరపువలస పరిసర ప్రాంత గాంధీ బొమ్మ, బాలాజీ నగర్, ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలంతా అమ్మవార్లు అంటే మనకి పోలీస్ సెక్యూరిటీ ఉంది, వాళ్ళు ఎలా కాపలా కాస్తున్నారో నాకు తెలియదు. కానీ మన ఎల్లారమ్మ వారు, ఈ దుర్గాలమ్మ, కొత్త అమ్మవారు మాత్రము నిత్యము కంటికి రెప్పలాగా ప్రజల ఆరోగ్యవంతులుగా ఉంచడానికి ఆయురారోగ్యాలతోనూ ఎటువంటి తెగుళ్ళు అవి రాకుండా మన గ్రామ ప్రజల ఆరోగ్యాలను ఆయురారోగ్యాలను సుఖ సంతోషాలతో ఉంచడానికి వీళ్ళు నిరంతరము మన తాత ముత్తాతల నుంచి వీళ్ళు నిరంతరము ఈ గ్రామాలను కాపలా కాస్తున్నారని మా అమ్మమ్మ వాళ్ళు అయితే చెప్తుంటారు. నెక్స్ట్.